విజయవాడ రూరల్ మండలం నిడమనూరు గ్రామంలో నూతన తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించిన గన్నవరం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ యార్లగడ్డ వెంకట్రావు, మాజీ M P A P R T C chairman Konakalla Narayana.
N T R జిల్లా గన్నవరం నియోజకవర్గం విజయవాడ రూరల్ మండలం నిడమానూరులో నూతన తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని శాస్త్రోక్తంగా ప్రారంభించిన ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ యార్లగడ్డ వెంకట్రావు, ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ M P A P R T C chairman Konakalla Narayana. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు మాట్లాడుతూ విజయవాడ రూరల్ మండలం నిడమానూరులో తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించడం చాలా ఆనందంగా ఉంది. ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఈ కార్యాలయం పనిచేస్తోందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ప్రభుత్వ విప్ అవడం వలన అసెంబ్లీలో కొన్ని సమస్యల గురించి తక్కువ మాట్లాడవలసి వస్తుంది. అయినా సరే రేపు జరగబోయే అసెంబ్లీలో గన్నవరం సమస్యలపై చర్చిస్తాను. రాబోయే రోజుల్లో ఈ రూరల్ మండలంలో తొమ్మిది గ్రామాల్లో త్రాగునీటి సమస్య లేకుండా చేస్తానని ఆయన అన్నారు.
వక్షస్థల నిత్యవాసరసికాం దక్షాం సంవర్ధిని పద్మారంకుశవాణి పల్లవయుగాం పద్మాసనస్తాం శ్రియం వాత్సల్యాది పురో కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ శ్రీనివాసాయ మంగళం నీరాజనం దర్శయామి ఆచమనీయం సమర్పయామి. గోవింద ధాత్రీరమణ గోవింద లక్ష్మీరమణ గోవింద నీరాజనం భాగధేనైవైనం మృగది బ్రాహ్మణ ఆర్షయుత్తరాయాయ సర్వస్వమోతిరాత్రముత్తరమహద్భవతి సర్వస్యాత్యే.
మీడియా మిత్రులు నమస్కారం. ఈరోజు బెస్ట్ ప్రైస్ పక్కన ఏలూరు రోడ్లో విజయవాడ రూరల్ మండల తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. పెద్దలు జిల్లా పార్టీ అధ్యక్షులు, ఆర్టీసీ చైర్మన్, మాజీ పార్లమెంటు సభ్యులు నారాయణ గారి చేతుల మీదుగా ఈ ఆఫీస్ ఓపెన్ జరిగింది. ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఈ ఆఫీస్ పనిచేస్తుందని తెలియజేస్తున్నాం ఒకే ఒక మొక్క. అలాగే విజయవాడ రూరల్ మండలం రేపు శాసనసభ్యుడిగా ఉండుంటే ప్రశ్నోత్తరాల సమయంలో మాట్లాడే అవకాశం ఉంది. విప్ అవడం వల్ల అవకాశం కోల్పోయిన పరిస్థితి. అయినా డిమాండ్స్ లోనూ గ్రాంట్స్ లో ఏదో ఒక సందర్భం చూసుకుని గన్నవరం సమస్యల్ని అసెంబ్లీలో లేవనెత్తుతున్నా. రాబోయే కాలంలో ఈ తొమ్మిది గ్రామాల ప్రజలు మైలవరం శాసనసభ్యులు కృష్ణప్రసాద్ గారితో రేపు మాట్లాడి శాసనసభలో ప్రస్తావించి తాగునీరు సమస్యని పరిష్కరించాల్సిన అవసరం ఉంది. కృష్ణా రివర్ వాటర్ పక్కన కరెన్సీ నగర్ రోడ్డు అవతల వైపు కూడా కృష్ణా వాటర్ వచ్చే పైపులు ఉండి కేవలం విజయవాడ పేరుతో ఉండి రూరల్ మండలం అనే రూరల్ అనే ట్యాగ్ వల్ల వాటర్ సమస్య రావడం బాధాకరం. విఎంసీ ఎన్నిసార్లు మాట్లాడినా అది పరిష్కారం కాని పరిస్థితి. అవసరమైతే రూరల్ మండలాన్ని విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ లో కలిపేసైనా ఈ మంచినీటి సమస్య తీర్చాల్సిన అవసరం ఉంది. టీడీఎస్ ఏదైతే డ్రింకింగ్ వాటర్ నూట యాభై రెండు వందలు ఉండాలో, హౌస్ హోల్డ్ కి కన్సంప్షన్ కన్సంప్షన్ కి ఐదు వందలు ఉండాలో, దాదాపు అంబాపురం గ్రామంలో ఇది మూడు వేలు ఉన్న పరిస్థితి, రామారపల్లిలో ఏడు వందల ఉన్న పరిస్థితి, ప్రసాదంపల్లిలో మరీ దారుణంగా రెండు వేలు ఉన్న పరిస్థితి, అంబాపురం అత్యంతంగా మూడు వేలు టీడీఎస్ ఉంది. దానివల్ల హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ, స్కిన్ డిసీజులు కానీ, ముఖ్యంగా కిడ్నీ సమస్యలు వచ్చే పరిస్థితి. ఉత్తరాంధ్ర నుంచి వలస వచ్చిన సోదరులు దాదాపు ఒక పద్దెనిమిది వేల మంది కట్టలవుతుండే పరిస్థితి. వీళ్ళందరూ బాగోగుల కోసం ట్యాక్సులేమో సిఆర్డిఏ కడుతున్నాం. ఇక్కడ అపార్ట్మెంట్ కట్టిన వాళ్ళు, కరెన్సీ నగర్ లో కట్టిన వాళ్ళు, బెంజ్ సర్కిల్ దగ్గర కట్టిన వాళ్ళు అందరికీ ఒకే ట్యాక్స్ ప్రభుత్వం వసూలు చేసే పరిస్థితి. కానీ ద్వితీయ శ్రేణి పౌరులుగా విజయవాడ రూరల్ మండలం తాగునీటి కృష్ణానది వాటర్ని ఇవ్వాల్సిన అవసరం ఉందని ముఖ్యమంత్రి గారిని కోరతా, అలాగే ఈ సమస్య పరిష్కారానికి పనిచేస్తా గ్యారంటీ. అలాగే సూపర్ సిక్స్ చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ లాగానే గన్నవరంలో సూపర్ సిక్స్ మనం ప్రవేశపెట్టింది మన నాయకులకి అందరికీ తెలుసు, మీడియా సోదరులకు కూడా తెలుసు. మల్లవల్లి రేపు పంతొమ్మిదో తారీఖున నారా లోకేష్ బాబు చేతుల మీదుగా అశోక్ లేలాండ్, నేను ఏదైతే అశోక్ లేలాండ్ తేకపోతే మల్లవల్లి రానని చెప్పాను. మల్లవల్లిలో ఎన్నికల ప్రచారానికి వెళ్ళినప్పుడు, ఆరు నెలల ముందుకు వెళ్ళినప్పుడు మల్లవల్లి పారిశ్రామిక వాడక ముందు మల్లవల్లి పొగాకు ఫేమస్. ఆ రోజు మీటింగ్ లో చెప్పాను, పొగాకు ఫేమస్ అయిన మల్లవల్లికి రాష్ట్రం చూస్తుంది, రాష్ట్రానికి తలమానికంగా ఈ ఎస్సీ జట్టు చేయబోతున్నానని చెప్పారు. పదిహేను వేల మంది యువతకు ఉపాధి అవకాశాలు కల్పించకపోతే వచ్చేసారి ఓటు అడగని చెప్పారు. మల్లవల్లి వాళ్ళు వెళ్ళినప్పుడు రేపు అశోక్ లేలాండ్ చెబితే బాగుంటుంది. నేనేం మాట్లాడాను వాళ్ళ గేట్ ముందు కానీ వాళ్ళ ఆఫీస్లో కానీ ఇప్పుడు నేను చెప్తే అది భావ్యం కాదు. కానీ నలభై లక్షలు నేను శాసనసభకు ముందు ఎకరం ఉంటే వాళ్ళు మూడు కోట్ల రూపాయలు ఎకరం పరిస్థితి. నాలుగు వందల ఇరవై కంపెనీలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పదహారున్నర లక్షలు కేటాయిస్తే దాన్ని ఎనభై తొమ్మిదిన్నర లక్షలకి అనాలోచితంగా ఇండస్ట్రీస్ పారిపోయేటట్టుగా గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేసిన పరిస్థితి. దానివల్ల గౌరవ ముఖ్యమంత్రి గారు కోరారు, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో కూడా మీరు పదహారున్నర లక్షలు కేటాయించినప్పుడు కూడా పంతొమ్మిదిలో కూడా కొంతమంది కూడా కంపెనీలు ఓపెన్ చేయలేదు సార్, ఇది రియల్ ఎస్టేట్ బిజినెస్ తాత్కాలిక అవకాశం లేదు, కేవలం ఉద్యోగ ఉపాధి అవకాశాలు వచ్చే వాళ్ళకే ఇది కేటాయిస్తే బాగుంటుందంటే ఎంత రేటు పెట్టమని అడిగితే నలభై లక్షలు పెట్టమంటే కాదు, నేను మాట ఇచ్చాను పదహారున్నర లక్షలు, కానీ పదహారున్నర లక్షలకే పాత మూడు వందల అరవై మంది ఇండస్ట్రీస్ కి ల్యాండ్ కేటాయించడం జరిగింది. రెండు సంవత్సరాల్లో కట్ట కట్ట కట్టమని చెప్పండి సార్ అంటే ఆయన పద్దెనిమిది మాసాల్లో కట్టకపోతే ప్రభుత్వం భూమిని వెనక్కి తీసుకుంటా అని చెప్పినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను ఏదైతే పదిహేను వేలు ఉద్యోగాలు అన్నాను, నేను ఇక్కడ ప్రసాదం బోర్డులో జాబ్ మేడ పదిహేడు లక్షల రూపాయలు నా సొంత డబ్బులు ఖర్చు పెడితే పదిహేడు వందల యాభై మందికి ఉద్యోగాలు వచ్చిన పరిస్థితి. దాంట్లో హెచ్సిఎల్ కూడా ఉన్న పరిస్థితి, IT జాబ్లు వచ్చిన పరిస్థితి. ఒక వెయ్యి రూపాయలు నా సొంత ధనం వెచ్చిస్తే ఒక జీవితం ఒక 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 నిరుద్యోగ యువకుడు ఉద్యోగం వస్తుందంటే దానికన్నా మోస్ట్ హ్యాపీయెస్ట్ థింగ్ ఇంకోటి ఉందని నేను భావిస్తున్నాను. రైతే రాజు అని చెప్తా గానీ రైతాంగం వ్యవసాయం అంతా కౌలుదారు చేతుల్లో ఉంది. ముఖ్యంగా వలస వెళ్ళే పరిస్థితి, ఎయిర్పోర్ట్ దగ్గరగా ఎయిర్పోర్ట్ నియోజకవర్గంలో రైల్వే స్టేషన్ దగ్గరగా ఉన్న నియోజకవర్గంలో బందర్ పోర్ట్ దగ్గరలో ఉన్న ప్లేస్ లో భౌగోళికంగా ఆ రోజు ఆర్థర్ కాటన్ గారు ఎలా బ్రిడ్జ్ ఇక్కడ కట్టాడు, భౌగోళికంగా మన నియోజకవర్గానికి మల్లవల్లికి ఆ ప్రాశస్త్యం ఉంది. రాబోయే కాలంలో పద్దెనిమిది మాసాల్లో నాలుగు వందల కంపెనీలు రావడం ఖాయం. అలాగే నాలుగు వందల డెబ్బై తొమ్మిది ఎకరాలు పోయినసారి అసైన్ ల్యాండ్ అంతా రైతు సోదరుల పేరు మీద అన్యాక్రాంతమయ్యి ఎవరో విజయవాడలో వాళ్ళు క్లెయిమ్ చేసుకున్న పరిస్థితి, దాని మీద విచారణ జరిపించి తీరుతాం. అలాగే రాబోయే కాలంలో నాలుగు వందల డెబ్బై తొమ్మిది ఎకరాల అసైన్ ల్యాండ్ కూడా జిల్లా అధికారులతో పలుమార్లు సంప్రదింపులు జరిపా. ముఖ్యమంత్రి గారితో మాట్లాడి పది లక్షల అంత రైతు సోదరులకి ఎవరైతే సాగులో ఉన్న వాళ్ళకి కేటాయించి ఆ నాలుగు వందల డెబ్బై తొమ్మిది ఎకరాలు కూడా తీసుకుని నూట ఎనభై మూడు మంది కంపెనీలు పెడతామని నన్ను వచ్చి కలిసిన పరిస్థితి. ఆ నూట ఎనభై మంది నన్నే కలిసారు. తర్వాత నేను రామరాజు గారికి డైరెక్ట్ చేశా. సుప్రీం సొల్యూషన్స్ అనే కంపెనీ మూడు వందల కోట్లు పెట్టి వ్యాపారం పెడతాం, మన మన కాన్స్టిట్యున్సీలో స్థలం కావాలంటే ఎవరైనా పరిస్థితి. త్రిపుల్ IT Gachibowli పెడదామంటే గవర్నమెంట్ భూములన్నీ అన్యాక్రాంతమైన పరిస్థితి. విజయవాడ రూరల్ మండలంలో అయితే సక్రమ లేఅవుట్లు వందల్లో ఉంటే ఏ ఒక్క లేఅవుట్ లో కూడా కామన్ సైట్ లేని పరిస్థితి. దీని మీద కూడా విచారణ చేయమని కలెక్టర్ కోరా, మొన్న శాసనసభలో కూడా ప్రస్తావించారు. రాబోయే కాలంలో నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నా, దానికి మీడియా సోదరులు మీరు కూడా సహకరించాల్సి కోరుతూ బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అండదండలతో ఈ నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దాలని చెప్పా. సూపర్ సిక్స్ లో మల్లవల్లి అయిపోయింది. అశోక్ లేలాండ్ వెనక్కి తీసుకొస్తానా తీసుకొచ్చా. అలాగే నాలుగు వందల ఇరవై పరిశ్రమలు రాబోతున్నాయి. నేను పదిహేను వేలు ఉద్యోగాలు వస్తాయేమో గన్నవరం నియోజకవర్గంలో ఇప్పిస్తామని నేను అనుకుంటే దాదాపు ఏడు వేలు ఉద్యోగాలు ఆల్రెడీ కల్పించిన పరిస్థితి. గౌరవ ముఖ్యమంత్రి గారు అయితే vision twenty forty seven document లో అసెంబ్లీలో ముప్పై వేల ఉద్యోగాలు మల్లవల్లి పారిశ్రామిక కల్పిస్తుందని నమ్మకంతో ఆయన శ్వేతపత్రంలో పెట్టిన పరిస్థితి. రాబోయే కాలంలో ఎట్టి పరిస్థితి ముప్పై వేల ఉద్యోగం రావడం కూడా ముప్పై వేల ఉద్యోగాలు మల్లవల్లిలో రావడం ఖాయం. అలాగే ఈ రామవరపాడులో కానీ ఎనికేపాడులో కానీ జక్కులక్కల దగ్గర కానీ మూడు బ్రిడ్జిలు ఏర్పాటు చేసి తీరుతానన్నా ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపి చూస్తున్నా. నాబార్డు నిధుల, ప్రభుత్వం నిధుల కాని పక్షంలో సిఎస్ఆర్ ఫండ్ తీసుకునైనా దానికి ప్రభుత్వం చట్టాలు అనుమతిస్తే సిఎస్ఆర్ ఫండ్ తెచ్చాను వంతెనలు వేసి ఆ ఉత్తరాంధ్ర సోదరులకి, అలాగే ఈ మూడు నాలుగు గ్రామాల ప్రజల రైతు సోదరులకి వాళ్ళ ఆయకట్టుకి వెళ్ళడానికి, వాళ్ళ పొలానికి వెళ్ళడానికి రహదారి సౌకర్యం కల్పిస్తానని చెప్పా. మూడోది బ్రహ్మలింగ చెరువు రిజర్వాయర్ చేస్తానని చెప్పి అవకాశం ఉంటే అని చెప్పా. నాలుగు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఎదురుగా నూట యాభై కోట్ల రూపాయల భూమి అన్యాక్రాంతం అవుతుంటే ఆ రోజు కేవలం నేనే అడ్డుపడి ఆ పదిహేను ఎకరాల భూమిని కాపాడా. ఆ పది ఎకరాల్లో IT company కానీ కన్వెన్షన్ సెంటర్ కానీ తెస్తానని హామీ ఇచ్చా. గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరా హైటెక్స్ లాంటి కన్వెన్షన్ ఆ పది ఎకరాల్లో రాబోతుంది. ఆ పక్కన రెండున్నర ఎకరాల్లో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నియోజకవర్గంలో గెస్ట్ హౌస్ కానీ కనీసం అధికారులతో మీటింగ్ పెడతా ఒక్క కాన్ఫరెన్స్ రూమ్ కూడా లేని స్థితిలో ఈ గన్నవరం నియోజకవర్గంలో ఎనభై నాలుగు గ్రామాలు ఉన్నాయంటే ఎవరైనా ఆక్షేపణ అది ఆక్షేపణీయం. దాన్ని కూడా అక్కడ కట్టే పరిస్థితి. ఆ రెండున్నర ఎకరాల్లో గెస్ట్ హౌస్ కమ్ కొన్ని రూమ్స్ కూడా కట్టి ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా వచ్చినా, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా వచ్చినా, ముఖ్యమంత్రి గారు వచ్చినా, గవర్నర్ గారు వచ్చినా కనీస సదుపాయాలు కల్పించాల్సిన పరిస్థితి. అలాగే సిహెచ్సి సెంటర్ ని చూడని పరిస్థితి. ఎయిర్పోర్ట్ ఎదురుగా ఉంటే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గర కమ్యూనిటీ హెల్త్ కేర్ సెంటర్ వంద పడకల ఆసుపత్రి కనీసం లేకపోతే భారతదేశానికి ఉన్నాను.
ఇంటర్నేషనల్ ఫ్లైట్ లో ఎవడన్నా ప్రయాణికుడు అస్వస్థతకు గురైతే ఏ దగ్గర సమీప ఎయిర్పోర్ట్ లో ల్యాండ్ చేసి తీసుకొస్తారు. అట్లాంటి పరిస్థితుల్లో ఏం జరిగింది? ప్రభుత్వానికి మంచిది కాదు, ఈ భారతదేశానికి కూడా మంచిది కాదు. దాన్ని కూడా అప్గ్రేడ్ చేయమని మొన్న అసెంబ్లీలో కోరారు. ఇంకపోతే పోలవరం కెనాల్ లేదా ఏలూరు కెనాల్తో అనుసంధానం చేసే one thirty seven point six కిలోమీటర్ల దగ్గర నుంచి ఏలూరు కెనాల్ అనుసంధానం చేసే ప్రాజెక్ట్ ఆ రోజు పదిహేను కోట్ల అరవై లక్షల రూపాయలు యనమల రామకృష్ణ గారు కేటాయిస్తే గత పాలకులు దాన్ని వదిలేసిన పరిస్థితి. దాన్ని ఇప్పుడు మళ్ళీ డిపిఆర్ చేస్తే ముప్పై రెండు కోట్లు అయింది. పదో తరగతి పిల్లాడికి కూడా తెలుసు, నిర్మాణ వ్యయం లేట్ అయితే ప్రాజెక్ట్ వ్యయం డబుల్ అవుతుంది. అయినా గత ప్రభుత్వం అంత దుర్మార్గంగా పరిపాలించింది. ఆ ముప్పై రెండు కోట్ల రూపాయలతో ఆ రెండు కాలువలు కూడా అనుసంధానం చేసి రైతాంగ సమస్యలు తీరుస్తానని మీకు తెలియజేస్తూ, లాస్ట్ బట్ not least పేదలకు ఇళ్ల పట్టాలు ఇస్తానని చెప్పి పదిహేను వేల మందికి. అది ఆ రోజున చంద్రబాబు పార్టీ అధ్యక్షుడు గారు చంద్రబాబు నాయుడు గారు అడిగే చెప్పా, ఎట్టి పరిస్థితి ఉన్నారు. కానీ ఇవాళ మనం అడగాల్సిన పరిస్థితి అని నేను భావించట్లా. రాష్ట్ర వ్యాప్తంగా పేద ప్రజలందరికీ రెండు సెంట్లు పట్టణాల్లో, మూడు సెంట్లు పల్లెల్లో ఇస్తామని ఆయనే చెప్పారు. కాబట్టి జర్నలిస్ట్ సోదరులకు కూడా ఒక సెంటు అదనంగా మూడు సెంట్లు పల్లెటూరులో, నాలుగు సెంట్లు పల్లెటూరులో, మూడు సెంట్లు పట్టణాల్లో ఇమ్మని మన అసెంబ్లీలో కోరా. ముఖ్యమంత్రి గారు కూడా ముఖ్యమంత్రి గారు కూడా వినతిపత్రం ఇచ్చారు. రాబోయే కాలంలో గన్నవరం నియోజకవర్గంలో పనికిమాల పనులు చేయడం వల్ల అభివృద్ధి ఎజెండాగా పనిచేస్తానని చెప్పారు. మహానుభావుడు పుచ్చలపల్లి సుందరయ్య గారు ప్రాతినిధ్యం వహించిన ఈ నియోజకవర్గంలో కమ్యూనిస్ట్ పార్టీ కోట అని చెప్తారు, కానీ అది వాస్తవంగా సత్యదూరం అని నేను భావిస్తున్నాను. మూడు సార్లు సుందరయ్య గారు పోటీ చేస్తే యాభై ఐదు, అరవై రెండు, అరవై ఏడులో అరవై ఏడు కదా సార్, యాభై ఐదు అరవై రెండులో శాసనసభకి వెళ్ళుకుంటే ఆయన తర్వాత పార్లమెంట్కి వెళ్ళిపోతే తర్వాత మళ్ళీ డెబ్బై ఎనిమిది వెనక్కి వస్తే ఆయనకు పట్టం కట్టిన పరిస్థితి గన్నవరం. కానీ ఆయన పోటీ చేయని ప్రతిసారి మూడు ఎన్నికలు జరిగితే, ఒక రెండు సాధారణ ఎన్నికలు, ఒక ఉప ఎన్నిక జరిగితే మూడు సార్లు కాంగ్రెస్ పార్టీ గెలిచిన సీటు ఇది. వ్యక్తుల ప్రాబల్యానికి ఎక్కువ విలువిచ్చి అలాగే ఇండిపెండెంట్ హక్కులు చేర్చుకున్న నియోజకవర్గం అదే ముద్రబోయిన వెంకటేశ్వర గారు కానీ కాంగ్రెస్ వేవ్లో.
గన్నవరం రూరల్ మండలం తెలుగుదేశం పార్టీ ఆఫీసు ప్రారంభోత్సవానికి Vijayawada rural Telugu Desam party office ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ అభిమానులు, మన గౌరవ శాసనసభ్యులు యార్లగడ్డ వెంకటరావు గారు, అలాగే బీజేపీ నాయకులు కుమారస్వామి గారు, మరి కార్యక్రమానికి విచ్చేసినటువంటి జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరికీ కూడా హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ కూటమి మొన్న ఎలక్షన్లో బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కలిపి పోటీ చేసి స్వాతంత్రం వచ్చిన తర్వాత చరిత్రలో కని విని ఎరుగని రీతిలో అత్యధిక సీట్లు, అత్యధిక మెజార్టీ సాధించి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి ఒక అవినీతి పరుడికి గద్దె దించి బుద్ధి చెప్పారు ప్రజలు. అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ఏమైతే హామీలు ఇచ్చిందో ఎన్నికల ముందు ఆ హామీలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ఇవాళ రోజున హామీలన్నింటినీ కూడా నిలబెట్టుకుంటున్నాం. త్వరలోనే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా ఏర్పాటు చేస్తాం. మరి ఈ ఆఫీసులో మరి వెంకటరావు గారికి అభిరుచులకు తగ్గట్టుగా రైతు అనేవాడిని నష్టపోనివ్వను, యువతకు నిరుద్యోగ లేక లేకుండా అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాను, ఇవాళ ఏ కష్టం వచ్చినా కూడా నా నియోజకవర్గ ప్రజలకి నేను అండగా నిలబడతాను అనే స్లోగన్స్ పెట్టారు. చాలా సంతోషం. మరి వెంకటరావు గారు తన నాయకత్వంలో ఈ నియోజకవర్గాన్ని అత్యున్నతమైన స్థాయిలోకి అన్ని అన్ని చేయవలసినటువంటి అభివృద్ధి పనులన్నీ కూడా చేసి ప్రజలకు అందుబాటులో ఉండాలని ఇవాళ విజయవాడ రూరల్ పార్టీ ఆఫీసు చాలా ఘనంగా ప్రారంభోత్సవం అయింది. నియోజకవర్గ స్థాయిలో అందరు నాయకులు కూడా వచ్చారు. ఇవాళ కూటమి ప్రభుత్వం రాబోయే అంతా కలిపి ఇప్పుడు మనం ఏడు నెలలు అయింది అధికారంలోకి వచ్చి, తొమ్మిది నెలలు అయింది, ఇంకా నాలుగు సంవత్సరాల మూడు నెలలు ఉంది. మనం మనం అన్ని అన్ని ప్రభుత్వం ఇచ్చిన హామీలు, కూటమి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో హామీలన్నింటినీ కూడా నిలబెట్టుకుని ఇవాళ రోజున ప్రజలకి అండగా నిలబడి ఈ పేదరికాన్ని, అవినీతిని పారద్రోలటంలో ఇవాళ కూటమి ప్రభుత్వం వీరోచితంగా పోరాడుతుందని చెప్పి చెబుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
రూరల్ పార్టీ ఏదైతే తెలుగుదేశం పార్టీ ఎన్నికల కార్యాలయ పార్టీ కార్యాలయం ఏదైతే ఉందో ఇది ప్రారంభోత్సవం చేసుకోవటం సుపరిణామం. కార్యాలయం అనేది చాలా పవిత్రమైంది. ఇది ఇంతకుముందు ఐదు సంవత్సరాలు పాలించిన వారు దేవాలయం ఎంత పవిత్రంగా ఉంటుందో ఆ పార్టీకి తల్లి లాంటి పార్టీకి కార్యాలయం కూడా అంత పవిత్రంగా ఉంటుంది. ఆ పవిత్రత తెలియకపోవటం వల్ల ఏ రకమైన పరిస్థితి ఈ రాష్ట్రంలో వాళ్ళకి కలిగిందనేది అది మన నియోజకవర్గంలో కార్యాలయం మీద చేసిన దాడికి కారణమే. ఎందుకంటే తల్లిని అవమానిస్తే ఆ బిడ్డకి ఎప్పుడైనా అది క్షమించరానిది. అది ఆ రకంగా మన కార్యాలయం రాష్ట్రంలో ఎక్కడ జరగనట్టుగా మన నియోజకవర్గంలో జరిగింది. దానికి పరి పరిణామమే రాష్ట్రంలో వాళ్ళు ఉన్న పరిస్థితి అది. అందుకని ఈ పవిత్రమైన కార్యాలయాన్ని, దేవాలయంలో గర్భగుడి ఎంత పవిత్రమో పార్టీకి కార్యాలయం కూడా అంత పవిత్రంగా భావించాలి. రాబో రోజుల్లో ఈ రూరల్ మండలానికి సంబంధించి, ఎన్డీఏకి సంబంధించి ఎవరు వచ్చినా, ఏ ఆపత్తో వచ్చినా పార్టీతో సంబంధం లేకుండా కార్యకర్తల నాయకులందరూ కూడా కలిసికట్టుగా వారికి సేవ, ఒక కార్యాలయం అంటేనే సేవా కార్యాలయం, సేవా సేవతోనే జరగాలనే ఆలోచనతో చేయాలి. పార్టీ కార్యాలయం పెట్టుకున్నప్పటికీ కూడా మనము సేవా కార్యక్రమం ప్రతి ఒక్కరి కళ్ళల్లో ఆనందం చూడాలి తప్పితే కళ్ళ నీళ్లు చూడకూడదని ఆశిస్తూ ఈ కార్యక్రమంలో దీనికి పాత్రులైన ఈ నియో ఈ రూరల్ మండలానికి సంబంధించిన నాయకులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ సెలవు చేసుకున్నాను. ఈ నియోజకవర్గానికి సంబంధించి ప్రీతమ శాసనసభ్యులు గతంలో మనం చూసాం, మనం గత ఐదు సంవత్సరాలుగా ఉన్న పాలనలో ఈ నియోజకవర్గం ఏ రకంగా అభివృద్ధి చెందిందని మనం చూసాం మనం. కానీ డిఫరెంట్గా ఐదు సంవత్సరాల్లో చేయలేని చేయని అభివృద్ధి ఇవాళ జరుగుతుంది. ఇవాళ ఇవాళ మన శాసనసభ్యులకి ముఖ్యమంత్రి గారు లేకపోతే మన లోకేష్ గారు పూర్తి సహకారంతో ఈ నియోజకవర్గం చాలా అభివృద్ధి చెందుతుంది. దీనికి మన కార్యకర్తలు, ఎన్డీఏ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా పూర్తి సహకారం అందించాలని ఈ సందర్భంగా మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను.